హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కంజులతో కబాబ్ చేస్తున్నాను. ఐదు కంజులనైతే ఇలా శుభ్రం చేసి అయితే పెట్టుకున్నాను. నేను ఇందాక వీడియో పెట్టాను కదండి, కంజుల ఫామ్ ఉంది మా ఊర్లో, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చని. నేనే తీసుకున్నాను అనమాట, అందుకే మీకు కూడా చెప్పాను. దీన్ని అయితే కబాబ్ చేస్తున్నానండి. ఇప్పుడు కావాల్సిన పదార్థములు చూసేదము. దీన్ని అయితే కాసేపు పక్కన పెట్టుకుందాం. సిల్వర్ సత్తు పెనుము ఒకటి, అలాగే గంటి, దాన్ని ఎత్తుకోవడానికి నూనె. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ఇంట్లో చేయట్లేదు, అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. బయట వస్తే ఇవన్నీ కంపల్సరీ కావాలి. నేను ఇక్కడ మా ఫామ్ దగ్గరకు వచ్చామన్నమాట, ఆ డైరీ ఫామ్ దగ్గరకు వచ్చాము. ఇక్కడైతే ప్రశాంతమైన వాతావరణంలో చల్లటి గాలి, చెట్టు కింద అయితే కూర్చొని చేస్తున్నాను. కావాల్సిన పదార్థములు చూసేద్దాము. కార్న్ఫ్లవర్, అల్లం తెల్లగడ్డ పేస్టు, కారం, ఇది బియ్యం పిండి అండి. మీ ఆప్షనల్, పూర్తిగా బియ్యం పిండి అనేది మీ ఆప్షనల్. కొంచెం ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది బియ్యం పిండి వేస్తే అంతే. అలాగే శనగపిండి ఒక స్పూను, ఉప్పు తగినంత, కస్తూరి మేతి, ఇది ఇది గరం మసాలా, చికెన్ మసాలా, ఇది కాస్త ధనియాల పొడి. పెరుగు మా అబ్బాయి తెస్తాడండి, పెరుగు వేస్తే వేసుకుంటాను. నేను తీసుకురావడం మర్చిపోయాను, మా అబ్బాయికి అయితే చెప్పాను, తీసుకొస్తున్నాడు. అదన్నమాట. ఇవి ఇవన్నీ కలిపైతే ఇప్పుడు ఈ మసాలాలన్నీ వీటికైతే పట్టించేద్దాము. మసాలాలు పట్టించాలంటే నేను ఎక్కువగా ఏం తెచ్చుకోలేదు కాబట్టి ఈ వీటిని అన్నిటినీ తీసైతే కాసేపు పక్కన పెట్టుకుందాం. పెరుగు పేరబెట్టిందే పెరుగు ఉంది నేను ఇంట్లో, అది కాదు ఆడ గిన్నెలో ఉంది.
ఏడుంది?
ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. గరం మసాలా, ఇది ధనియాల పొడి, ఇది చికెన్ మసాలా, బియ్యం పిండి, శనగపిండి ఒక టేబుల్ స్పూన్, కార్న్ఫ్లవర్ ఒక హాఫ్ కప్పే వేసుకున్నాను. ఇది ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత కారం, ఉప్పు సరిపోయే మాత్రం వేసుకుందామండి. అందులోకే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకునేద్దాం. కస్తూరి మేతి అండి, బాగా నలిపైతే వేసుకుందాం. వేసి అయితే బాగా కలుపుకుందాం. ఇంకా కబాబ్ మసాలా పెరుగు అయితే వేస్తాను.
బాగా జారుడు జారుడుగా అయితే కలుపుకోవాలి. ఇవేమనుకుంటున్నారా, పక్కలో టెంకాయ చెట్లు విత్తనాలు అయితే మలకేసినామన్నమాట. టెంకాయ విత్తనాలు. ఇది చికెన్ కబాబ్ మసాలా అండి, అదైతే వేసి కలుపుకుందాం. అప్పుడే తీసుకురావడం మర్చిపోయాను. అలాగే పెరుగు కాస్త, మరి ఎక్కువైతే అవసరం లేదు, గడ్డ పెరుగు. కబాబ్ మసాలా అయితే సరిపోతుంది, అవసరం లేదులేండి. వేసైతే బాగా కలిపి ఇప్పుడు మన కంజులకైతే బాగా పట్టించేద్దాం. ఇలా ఇలా అంత బాగా కంజు మొత్తం పట్టేలాగైతే పెట్టి పక్కకు పెట్టి ఒక్కొక్కటిగా పెట్టుకుంటానండి. అన్నీ పెట్టిన తర్వాత అయితే మళ్ళీ వీడియో తీస్తాను. ఇలా ఒక్కొక్కటిగా మసాలా పట్టించేయాలి, బాగా మసాలా పట్టేలాగా. పట్టిన తర్వాత ఓ వన్ అవర్ కానీ, మీకు అంత టైం లేకపోతే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా సరే మ్యాగ్నేట్ చేసుకుంటే మన కంజుకంతా బాగా మసాలా పడుతుంది. ఇలా ఒక్కొక్క దానికి నువ్వు పట్టేసి ఇలా బయట చేసుకొని తింటే భలే టేస్ట్ ఉంటుందబ్బా ఇంట్లో కంటే. పచ్చని వాతావరణాల మీద గొజ్జు పిసుకొని తినడం బాగుంటుంది చేను దగ్గర అయితే. నేను అందుకే చాలా రోజులైంది ఇట్లా చేసి, ఈరోజైతే చేస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, కామెంట్, షేర్, అలాగే ఇంకా నచ్చిందనుకోండి సబ్స్క్రైబ్ ప్లీజ్. ఫైనల్గా మసాలాలంతా పట్టించేసాను అన్నమాట. చూడండి, మసాలా బాగా పట్టించేసాను. ఇవి కంజులోని అమూల్యమైన భాగాలు, వీటిని వేస్ట్ చేయకూడదు అన్నమాట. ఇవి కూడా పని పనికొస్తాయి వీటికి. మిగిలిన మసాలా అలా ఇలా పట్టించేద్దాం. వీటిని మూత పెట్టి ఇలాగే ఒక అర్ధ గంట టైం అయితే మ్యాగ్నేట్ చేసుకుందాం. తర్వాత అయితే కాల్చుకుందామండి. నువ్వు తక్కరా, మీ పెద్ద తీస్తాడు.
ಹಣಸ್ಕಾಯಿ ಇವಾಗ ಹಾತ್.
నిమ్మకాయ ఉంటే బాగుంటుంది. నా ఉందన్న మీ చెట్లో నిమ్మకాయ?
ఇప్పుడు వన్ అవర్ అయిందండి, వన్ అవరే అయింది, హాఫ్ అన్ అవర్ కాదు, వన్ అవరే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కాల్ చేసుకుందాం. పెనమైతే పెట్టుకున్నాను, ఆయిల్ అయితే వేసుకున్నాను వేసుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటుంది. చాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్కటిగా అయితే వేసి కబాబ్ కాల్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయిందండి. వేడి వేడి ఆయిల్లో కంజు పిట్టని అలా వదిలేతాం. అలాగే కాసేపు అయితే స్నానం చేపిస్తాం వేడి వేడి ఆయిల్లో. మన కంజు పిట్ట కబాబ్ అయితే రెడీ అయిపోతుంది. నేను ఆయిల్ వేడైందా లేదా అనేసి అయితే ఒక భాగం వేసి చూశాను. సూపర్, అంతే, భలే ఉంది. ట్రై చేయండి. ఇలా తిప్పుకుంటూ అటుపక్క ఒక ఏడెనిమిది నిమిషాలు, ఇటుపక్క ఒక ఏడెనిమిది నిమిషాలు తిప్పిగానే వేపుకుంటే కౌజు కబాబ్ రెడీ అయిపోతుందండి. నేను రెండు వేసాను, ఇంకా మూడు ఉన్నాయి. ఇంకా కాసేపు కాలాలన్నమాట. ఇటుపక్క అయితే కాలిపోయినాయి, ఇటుపక్క అయితే కాసేపు కాల్చుకుందాం. కంజు పిట్టనైతే కాల్చేసాను. వాసన అద్దరిపోతా ఉందబ్బా. కొలెస్ట్రాల్ ఉండదు కౌజులో, అదొక లాభం ఉంది. చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు రెండైతే అయిపోయినాయి, ఇంకొకటి ఇలా వేయాలి చూడండి, ఇలా వేసి కాల్చుకోవాలి. ఒకదాన్ని అయితే వేసాను, ఇంకొక దానికైతే మసాలా పట్టిస్తున్నాను.
చూడండి, ఇలా వేసుకోవాలి. కాసేపు ఒక ఐదు నిమిషాలు కాలిన తర్వాత తిరగేసి కాల్చుకుందాం. అవి కాలిన నూనెలో స్నానం చేసిన కంజులు, ఇంక రెండు చేస్తున్న కంజులు, చేయడానికి రెడీగా ఉన్న కంజు. ఇప్పుడైతే తిరగేసి కాల్చుకుందాం. అదన్నమాట. నేను ఈ జల్లిగంటి బాగుండేది ఎత్తుకోరాల, ఇది వంగుతుంది, దీన్ని తిప్పేయను పోతే. తిరగేసేసాను. ఇది కూడా అంతే. ఒక బాడీకి తక్కువగా మసాలా పట్టింది, ఎందుకో తెలీదు. ఇలాగే కాలని ఒక పది నిమిషాలు, పది నిమిషాలు అవసరం లేదు, ఒక ఏడెనిమిది నిమిషాలు. ఇవి కూడా కాలిపోయాయండి. ఇంకొక జంట కూడా తీసేసుకోవడమే. ఆయిల్ అంతా బాగా వంపేసుకున్న తర్వాత తీసుకుందాం. తీసేసాను. ఇంకున్నది ఒకే ఒక్కటి వేసేసుకుందాం. చూడండి, ఒకే ఒక్కటి. ఇదైతే బిన్నే కాలిపోతుంది. ఇలాగే కాసేపు అయితే కాల్చుకుందాం. ఫైనల్ కంజు కూడా అయిపోయిందండి. వెయిట్ చేస్తూ ఉండే మా కంజులన్నీ నేను రెడీ అన్నమాట. ఇంక ఇవి రాతి గుండెకాయలు గుండెకాయలు అవి ఉన్నాయి కదా, అవి ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి అయితే ఇలా వేస్తున్నాను. మసాలా సరిపోదేమో అనుకున్నా కానీ మిగిలిపోయిందబ్బా.
ఏంటి?
ఫైనల్గా కంజు పిట్టల కబాబ్ అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఇంక తినాలబ్బా, నోట్లో లాలాజలాలు ఊరిపోతా ఉన్నాయి. ఇది దీన్ని ఏమంటారు అబ్బా, గుండెకాయలు, రాతి గుండెకాయలు దమ్ములు అన్నమాట. ఇంకొకే తినేద్దాం పదండి.
ఎట్లుంది రెడ్డి?
సూపర్, భలే ఉంది,
ఏదో పైకి చూపించండి.
బాగుంది, సూపర్గా ఉంది.
భలే ఉంది.
బాగున్నది రెడ్డి,
ఉమ్.
సూపర్.
భలే ఉంది.